హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 5వ తారీఖు 2024 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అయితే 19,560 బస్తాలు వచ్చున్నాయండి. అందులో కొత్తవి దాదాపుగా 10,000 వరకు ఉంటాయి. వాళ్ళు అడిగితే అంటున్నారు అన్న అర్ధరాత్రి నుంచి వచ్చే వల్ల కొత్తవేని 10,000 పైన ఉంటాయి అన్న అంటున్నారండి. 10,000 బస్తాలు దిగుమతులు వచ్చి కొత్తవి ఏదైనా 19,500. నెక్స్ట్ అలాగే ఏసీ శాంపిల్స్ పెడతారు కదా యార్డ్కి, అవి దాదాపుగా 70-80 వేలు పెట్టుంటారు. ఎందుకంటే ఇవి కూడా ఏసీ శాంపిల్స్ ఈ నెల పోతే మళ్ళీ అడిగే వాళ్ళు ఉండరని చెప్పి ఏసీలు బాగా అమ్ముతున్నారు. అయితే మొత్తం యార్డు మొత్తం మీద శాంపిల్స్ అయితే దాదాపుగా 2 లక్షల పైనే ఉంటాయి శాంపిల్స్. కానీ వచ్చే సరుకు కూడా స్టాకులు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే రోజుకి 20,000 వరకు వస్తుంటే 20,000, 10,000, 15,000 అమ్ముడుపోతే ఇంకా స్టాకులు చాలా ఉంటున్నాయి అనమాట. అయితే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన మిర్చి యార్డులో బాగా మీరు తెచ్చే కాయలు ఆరుదల చేసి తీసుకురండి. యార్డులో రాసిపోయడానికి ఇబ్బంది అవుద్ది అవ్వదు కాబట్టి మీరు ఆరుదల అక్కడే బాగా ఆరు పెట్టుకొని తెచ్చుకుంటే మంచిది. ఇక్కడికి వచ్చి మళ్ళీ దోమలు ఉండాలి, ఒకరోజు ఉండాలి, మీరు చాలా ఇబ్బందులు పడాలి. అయితే ఈరోజు మార్కెట్ మాత్రం స్టడీ మార్కెట్ అండి, స్టడీ. అయితే తేజ మాత్రం ఒక దగ్గర 170 రూపాయలు అని విన్నా. 170 రూపాయలు అంటే నిజమా అబద్ధమా నాకే ఆశ్చర్యం వేసి ఇద్దరు ముగ్గురు అడిగితే ఆయన అబద్ధం ఆడుతున్నాడు, అంత వేయలేదు, 165 రూపాయలు టాప్ అమ్మ, ఎక్కడ చూసినా అంత మించలేదు. నేను చూసా చాలా దగ్గర వీడియోలు కూడా తీసా, 165, 163, 162, 16,000 ఇవన్నీ ఉండు. కాకపోతే ఆయన 170 రూపాయలు అంటున్నాడు అండి. అదైతే మాత్రం నమ్మేదైతే కాదని ఇప్పుడు చాలా మంది అంటున్నారు. కాకపోతే మరి ఒకసారి క్లారిటీ కనుక్కుంటాను. ప్రతి ఒక్క వీడియో తీసాను, మధ్యాహ్నం అప్లోడ్ చేస్తా. సూపర్ 10 చూస్తా, 120 నుంచి 130 మధ్యలో. 101 అయితే 12,000 వేసారు కొత్తవి. ఇవన్నీ చాలా రకాలు తీసా, ప్రతిదీ మీకు అప్లోడ్ చేస్తా. లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే లాస్ట్ వరకు మీకు అన్ని రకాలు చెప్తాను, అర్థమవుద్ది. అయితే ఈరోజు మనం మిర్చి యార్డ్లో డీడీలు అయితే మాత్రం ఎక్కువగా 100 నుంచి 120, 130 రూపాయలు కొత్త వేస్తున్నారండి. 100 నుంచి 120 ఎక్కువ అండి. ఎందుకంటే మట్టి గడ్డలాగా ఆకుపట్టు రకరకాలుగా వస్తున్నాయి, కాయలు నీట్గా ఉండట్లా. బెస్ట్ రకాలు అయితే 130 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. ఏసీ కూడా 100 నుంచి 120, బెస్ట్ రకాలు 130, 135 రూపాయలు కూడా జరుగుతున్నాయి ఏసీ కాయలు కూడా అండి. నెక్స్ట్ అలాగే 101 చూసా కొత్తవి 12,000 వేశారు. ఏసీకి అయితే ఎవరు అడగట్లా. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ మిర్చి కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఎవరు కొత్తవి అయితే ఎక్కడో చూడండి కానీ పాత ఏసీ అయితే అవి కూడా పెట్టట్లేదండి. నెక్స్ట్ అలాగే 341 అయితే ఏసీ కాయి 130 నుంచి 135, 140 ఎక్కువ వేస్తున్నారు. 145, 150 రూపాయలు కూడా నిన్న వీడియో మీకు పెట్టాను, 15,000 కూడా వేశారు నిన్న డీలక్స్. బెస్ట్లు అయితే 130 రూపాయల నుంచి జరుగుతుందండి మార్కెట్. మీడియం బెస్ట్ అయితే 100 నుంచి 120, 125 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారు. ఇంకా బిఎఫ్లు ఉన్న పిక్కల్లాగా ఉన్న 100 రూపాయలు లోపే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 ఏసీ అయితే కొత్తవి అయితే చూడలేదు. ఏసీ కూడా 130, 35 రూపాయలు ఎక్కువ వేస్తున్నారు బెస్ట్ రకాలు. ఇంకా వాటి కన్నా తక్కువలో జరుగుతున్న మీడియం బెస్ట్ అయితే 100 నుంచి 120, 125 మధ్యలో వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో ఈ 355 బ్యాడిగి బాగా నెమ్ములు తీసుకొచ్చారు, 7,000 వేశారు ఇవాళ, 70 రూపాయలు వేశారండి. ఆరుదాలు చేసి తీసుకురండి మీరు కర్నూలు వాళ్ళు అయితే మాత్రం మీకోసం చెప్తున్నాము, ఇక్కడ ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఎందుకంటే అదే డ్రై క్వాలిటీ తెస్తే 10,000 వేసేది, 3,000 రూపాయలు మరి మీకు తరుగు వచ్చింది. 7,300 వేశారు, 73 రూపాయలు చేశారండి.
నెమ్ములు 6 దాలు ఉంటే 10,000 దాకా వేస్తున్నారు. ఏసీ కూడా 10,000, 10,500, 11,000 దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 5531 సింగండి బ్యాడ్గా అయితే మన మార్కెట్లో కనబడలేదు అంతగా మార్కెట్లో. నెక్స్ట్ అలాగే సింగండి బ్యాడ్గా కూడా 120 నుంచి 130, 130, 30 రూపాయలు పైనే చెప్తున్నారు డీలక్స్ రకాలు అయితే. బెస్ట్ 120 నుంచి 130, డీలక్స్ అయితే 32, 35 రూపాయలు కూడా మార్కెట్లో వేస్తున్నారు సింగండి బ్యాడ్గా అయితే. ఏసీ కాయలు కొత్తవి అయితే కనబడలా. ఎక్కువగా 100 నుంచి 110, 115, 120 రూపాయలు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. ఇంకా కొద్దిగా తెలపరగా ఉంటే 100 రూపాయలు లోపే వేస్తున్నారండి సింగండి బ్యాడ్గా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు అయితే 100, 110, 115 ఎక్కువ అండి. ఎక్కడో చోట బెస్ట్ రకాలు ఉంటే 120 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారు. డీలక్స్ కనబడలే. డీలక్స్ ఉంటే 123, 125 వేసేవారే. బెస్ట్ రకాలు 120 దాకా వేస్తున్నారు ఆరుమూరు. నెక్స్ట్ అలాగే 26 రోమియో 26 అయితే 130, 35, 140, డీలక్స్ ఉంటే 140 దాకా మార్కెట్ వేస్తున్నారు. మీడియాలో ఇంకేమున్నా కానీ 100 నుంచి 120, 130 రూపాయల్లోకి వేస్తున్నారు మీడియాలు, మీడియం బెస్ట్లు. నెక్స్ట్ అలాగే సార్క్ చూసా, సార్క్ 145 రూపాయలు వేసారు. వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను మీకు అది కూడాను సార్కు. నెక్స్ట్ అలాగే సార్కు జీనీ 26 ఈ రకాలు కూడా 120 నుంచి 130 ఈ మధ్యలో వేస్తున్నారండి. వాటికి పెద్దగా డిమాండ్ కొత్తవైతే కనబడలే ఏసీ కాయి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు సంగం మిర్చి కూడా 100, 110, 115 అనేది అంత మించి అవి కూడా పెద్దగా ఎవరు అడగట్లా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు, క్లాసిక్ మిర్చి కూడా 100, 105, 115 అండి. 100 ఎక్కువ, 100, 105 కూడా వీడియో తీసాను మీకు 100 రూపాయలు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి. ఏంది 100 రూపాయలు వేసేదని మీకే అనుకుంటారు, అట్లా ఉంది పరిస్థితి. మీరు సీడ్ రకాలు ఏవైనా 100 రూపాయలు లోపు వేస్తున్నారు. 70, 80 ఈ మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయండి. ఎరుపులైనా కానీ 90 రూపాయలు ఈ మధ్యలో వేస్తున్నారు. మీడియాలు పిక్కలు లాంటివి ఎర్రగున్నా కానీ. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే బంగారం మిర్చి కూడా బంగారం 100, 110, 115, 120 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారు ఎక్కువగా బంగారం మిర్చి అయితే. 120 రూపాయలు టాప్ అండి. అంత మించిన క్వాలిటీ డీలక్స్ అయితే కాదు, బెస్ట్ రకాలండి. డీలక్స్ ఉంటే 30, 35 రూపాయల దాకా జరగవచ్చు మార్కెట్లో. నెక్స్ట్ అదే విధంగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చారు ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి వచ్చారు కూడా పెద్దగా డిమాండ్ కనబడలా. ఎల్లో డిమాండ్ అవి ఉంటే మాత్రం అవి కూడా 140 నుంచి 150, 160 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుందండి ఎల్లో గోల్డ్ వచ్చారు కూడాను. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి అయితే పెద్దగా డిమాండ్ కనిపించట్లేదు, అవి ఎవరు అడగల. నెక్స్ట్ అదే విధంగా బుల్లెట్ మిర్చి కూడా 100, 110, 115, 120, 130 రూపాయల దాకా మార్కెట్ జరుగుతున్న బెస్ట్ రకాలు అయితే బుల్లెట్ మిర్చి వచ్చరికి. నెక్స్ట్ అదే విధంగా మన మార్కెట్ యార్డ్లో 2043 ఎక్కువగా 120 రూపాయలు తీసాను, వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. 120 రూపాయలు వేసారు, 12,000 అండి. ఎక్కువగా అవి కూడా 100 నుంచి 105, 110 మధ్యలో వేస్తున్నారండి బాగుంటే. లేదంటే 100 రూపాయలు లోపే జరుగుతున్నాయి మీడియాలు. ఇలాంటివి తెలపరున్నా ఏమున్నా కానీ కొద్ది రంగు తిరిగిపోని ఉన్నాయి కూడా, అవన్నీ 100 రూపాయలు లోపే జరుగుతున్నాయి 2043. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా మీడియాలు సీడ్ రకాలు ఏ ఉన్నా కానీ 70, 80, 90, 100 రూపాయలకే దొరుకుతున్నాయండి. పౌడర్కి వేసే వాళ్ళు వీళ్ళంతా వాళ్ళకి బాగా తక్కువ అనుకూలమైన దొరుకుతున్నాయి, మంచి పౌడర్ అందిస్తున్నామని కూడా కొంతమంది అనుకుంటున్నారు. ఈ ఏడాది రేట్ అట్లా ఉంది. అయితే మాత్రం సూపర్ 10 మాత్రం 115, 120, 130, 135 రూపాయల దాకా వీడియోలు మీకు తీసి అప్లోడ్ చేస్తాను. 140 రూపాయలు అయితే చూడలేదు, కాకపోతే నిన్న వేశారు కదా చెప్తాను. 145 రూపాయల వరకు 14,500 వరకు వేస్తున్నారు సూపర్ 10 అయితే. నెక్స్ట్ అలాగే 34 కూడా 100 నుంచి 120, 130 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుందండి. ఇవి కూడా బిఎఫ్లు ఉన్న మీడియాలో ఉన్న 100 రూపాయలు లోపే ఎక్కువ వేస్తున్నారు. అంతకు మించి అయితే మన మార్కెట్లో ఎక్కువ జరగట్లేదండి ఎక్కువ విషయానికి అయితే మాత్రం. నెక్స్ట్ అలా డబ్బీ బ్యాడిగి అంటారు కదా, డబ్బీ బ్యాడిగి ఒక దగ్గర చూశానండి, 130 రూపాయలు అన్నారు. మరి ఎంతవరకు నిజమో కానీ 130 రూపాయలు అడిగారమ్మా, ఇలేదు అన్నాడు. మరి అదైతే కాదు అని పక్కా ఆయన అన్నాడు. మరి అది చెప్తున్నారు కొందరు ఇది కావాలని. నెక్స్ట్ అలాగే సర్పణ మిర్చి చూసారు కానీ నేను పెట్టాను. సర్పణ మిర్చి కూడా 12-13 వేలు దాకా మార్కెట్లో జరుగుతుంది సర్పణ మిర్చి అయితే మాత్రం, కొత్తగా కదా మరి ఇది. నెక్స్ట్ అలాగే తాలు, తేజ తాలు అయితే 70-75 రూపాయలు. నెక్స్ట్ అలాగే తేజ కలగలుపులు వీడియో తీశాను, 95-100 రూపాయలు వేశారండి. తేజ కలగలుపులు 95-100 రూపాయలు వేశారు. అది కూడా వీడియో తీశాను, మీకు అప్లోడ్ చేస్తానండి నేను కంపల్సరీగా, చూడండి. అయితే తేజ తాలు అయితే 70-75 రూపాయలు జరుగుతున్నాయండి. కొద్ది నెమ్ముల్లాగా ఆరుదలవి కొత్తవి అయితే మాత్రం 65, 60, 65 రూపాయలు కూడా వేస్తున్నారు కొత్తవి. ఏసీ కాయలు 70-75 రూపాయలు జరుగుతున్నాయి మార్కెట్లో. సీడ్ రకాల తాలు అయితే మాత్రం నెమ్ములు ఉంటే మాత్రం 35, 40, 45, 50 రూపాయలు, 50, 55, 60 రూపాయలు వేస్తున్నారండి. నెమ్ములు ఉంటే మాత్రం కొత్తవి బాగుంటే 70-75 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఏసీ తాలు కూడా 35, 40, 50 రూపాయల దాకా జరుగుతున్నాయి. T41 and 34 తాలు అయితే మాత్రం ఎక్కువగా 45, 50, 55 రూపాయల దాకా వేస్తున్నారు. సార్క్ తాలు 26, ఈ 63 ఈ తాలు అల్లా 75, 80 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారు. తేజ మాత్రం 16,500 దాకా చూసా, వీడియో తీశానండి. 17,000 అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మరోసారి కనుక్కొని మీకు మధ్యాహ్నం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో కూడా తీశాను, 17,000 అన్నారండి, అది కూడా మీకు పెడతాను వీడియో కూడాను. అయితే ఎక్కువగా మాత్రం మన మార్కెట్లో 140 నుంచి 150, 55 ఎక్కువ అండి. ఇంకా బాగుంటే 160 దాకా వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ అయితే 165 ఇలా టాప్ మనం ఇచ్చేవాళ్ళు. ఎక్కువగా 100 రూపాయల నుండి కూడా మార్కెట్ ఎక్కువ జరుగుతున్నాయి. చాలా చీప్ అండ్ బెస్ట్లో తక్కువ రేట్లకే మార్కెట్లో కాయలు దొరుకుతున్నాయి మంచి అనుకూలంగా. ఇప్పుడు పరిస్థితులు అట్లా ఉన్నాయి అన్నమాట. దానికి ఎవరు ఏమి చేసేది కాదు. అయితే ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మన వీడియోకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.